మరో స్థాయికి చేర్చేందుకు ఆర్ రవిచంద్రన్ వంద రోజుల విజయ యాత్ర వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ సర్వోన్నత అధికార పీఠం విసిఐ నడిపే రాజ్యాంగం ప్రకారం సర్వాధికారాలు అంతర్జాతీయ అధ్యక్షునికే సొంతం అయితే పదవీ కాలం కేవలం ఏడాది అంటే నిండా పన్నెండు నెలలే ఇరవై ఏళ్ళు పాతికేళ్లపాటు పాటు వాసవి సేవా ఉద్యమంలో విరామ మెరుగక సేవలందించి సహనంగా నిరీక్షిస్తే వాసవి అమ్మవారు కటాక్షించే వాసవి ఎల్ల హృదయ పీఠం ఆ పీఠం ఎక్కగానే ఆపై యువర్ టైం స్టార్ట్స్ నౌ అంటూ కాలం మంచులా కరిగిపోతుంటుంది అందుకే ఈ పదవిలోకి వచ్చిన వారు ఒలింపిక్స్ వీరినిలాగా కాలంతో పాటు పరిగెడుతుంటారు ఏదో సాధించాలన్న తపన తన ఆలోచనలన్నింటినీ అమలు చేయాలన్న తాపత్రయం అప్పటి వరకు ఈ స్థానంలో కూర్చుని వెళ్లిన వారందరికంటే ఒక మెట్టు పైకి ఎక్కి విజయ పతాకం ఎగురవేయాలన్న ఆకాంక్ష సరిగ్గా ఇలాంటి కాంక్షతో రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వాసవి ఎన్ డైమండ్ స్టార్ ఆర్ రవిచంద్రన్ ఈ పీఠం పైకి దూసుకువచ్చారు గత నాలుగేళ్లుగా ఇంటర్నేషనల్ ట్రెజరర్ ఇంటర్నేషనల్ సెక్రటరీ ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా వరుసగా నాలుగేళ్ల పాటు అంతర్జాతీయ కార్యవర్గంలో సేవలందించి విసిఏ వ్యవస్థ లోతుగా అర్థం చేసుకున్నారు తాను ఈ అత్యున్నత పదవిలోనికి వస్తే ఏమేమి చేయాలో ఎలా చేయాలో స్పష్టంగా నిర్దేశించుకున్నారు పటిష్టమైన బ్లూ ప్రింట్ సిద్ధం చేసుకున్నారు అందుకే కేవలం మూడు నెలల్లో ఏకంగా ఇరవై యొక్క ఘన కార్యాలు సాధించారు మీ బ్లెస్సింగ్ వెంట ఓ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గా మీరు చేసి హండ్రెడ్ డేస్ అయింది మా ఓన్లీ ఇప్పుడు హండ్రెడ్ డేస్ లో ఏం చేస్తున్నాడు ఏం పెట్టినాడు సో యూ వాంట్ నో కదా సో దిస్ కాల్ ఈ స్పెషల్ బులెటిన్ ఫర్ హండ్రెడ్ డేస్ అవర్ అచీవ్మెంట్ ఇది నాకు మట్టిమే కాదు మన తోడ టీమ్ అచీవ్మెంట్స్ వైబ్రెంట్ టీమ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అచీవ్మెంట్స్ జనవరి నెలలో ఎక్కిన మెట్లు నాలుగు భాషల్లో విప్రో ట్వంటీ త్రీ ఐకాండ్ మనం చెప్పిన మాదిరి ద ఫస్ట్ ఫోర్ లాంగ్వేజెస్ లో విభ్రూప్ మనం రిలీజ్ చేస్తున్నాము ఐకాండ్ లానే ఇస్ ఫస్ట్ టైం ఫర్ దట్ వాస్ హిస్టరీ నెంబర్ వన్ యాన్యువల్ ప్రోగ్రామ్ ప్లానర్ రాబోయే సంవత్సరం పాటు రెండు వేల ఇరవై నాలుగు ఏ రోజు ఏ కార్యక్రమం ఏ శిక్షణ ఏ సమావేశం నిర్వహించేది తెలిపే యాన్యువల్ ప్లానర్ సైతం ఐకాన్ లోనే ఆవిష్కరించి రవిచంద్రన్ అందరి ఆశ్చర్యంలో ముంతెత్తారు చార్జ్ టేకింగ్ డే నాడే ఐదు వేల ఐదు వందల యాభై ఐదు కేసీసీఎఫ్ లు అసే ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గా నేను చార్జ్ టేకింగ్ ఎత్తున్నప్పుడు ఫైవ్ థౌసండ్ కేసీసీఎఫ్ పేమెంట్ రిసీవ్ చేసి కూర్చున్నాను రెండు వందల కొత్త క్లబ్బులు బాధ్యతలు సాధించిన మరో ఘనత రెండు వందలు కొత్త క్లబ్బులను జిల్లా గవర్నర్లు అనుబంధ రుసుం చెల్లించడం సాధారణంగా పదవిలోకి రావడంతోనే రెండు వందల కొత్త క్లబ్బులు రావడం అందరినీ సంబరపరిచింది మొదటి నెలలోనే ఎనిమిది ట్రైనింగ్ చాలా సందర్భాల్లో శిక్షణలకి తొలి గడిచిపోతుంటుంది కానీ బీసీఐలో అన్ని స్థాయిలోనూ కొత్త సంవత్సరంలో ట్రైనింగ్స్ అనివార్యం అలాంటిది రవిచంద్ర ఈ విషయంలో ముందడుగు వేశారు పిన్టెక్ గేట్ ఆర్సీటీఎస్ జాట్స్ ఆర్ఎస్టిఎస్ కార్డ్స్ ఓబీటీఎస్ శిక్షణను జనవరిలోనే పూర్తి చేశారు ప్రెసిడెన్షియల్ అకాడమీ బీసీఏ వ్యవస్థలో క్లబ్ ప్రెసిడెంట్ ముఖ్యం వారిని మోటివేట్ చేయడం ద్వారా ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తించాల్సి ఉంటుంది రవిచంద్రన్ ప్రెసిడెన్షియల్ అకాడమీ ట్రైనింగ్ ని ఆన్లైన్ లో నిర్వహించి తన లక్ష్య సాధనకు అనుగుణంగా తీర్చిదిద్దుతున్నారు జనవరి థర్టీ ఎయిత్ లోగా ఫిఫ్టీ థౌజండ్ మెంబర్స్ అనువల్ యాక్టివిటీ ఫండ్ పే చేసి జనవరి మంత్ ఫస్ట్ పెట్టి పెట్టినాము మీ తోడ బ్లెస్సింగ్ వెంట యువర్ లవ్లీ బ్రదర్ రవిచంద్ర ఫిబ్రవరిలో ఎక్కిన మెట్లు తిరుమల కొండపై తొలి ఐఈసీ డియర్ లవ్లీ లీడర్ సెకండ్ స్టెప్ టు మూవ్ ఇన్ స్ట్రాంగ్ గా ఫిబ్రవరి మంత్ లా సుబ్బు పోయినాము మనతో ఇంపార్టెంట్ ద ప్రోగ్రామ్ ఆఫ్ ఐఈసీ ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మీటింగ్ మొదటి నుండి నా నాతో కల్లా దాన్ని వచ్చి మనము తెలివిగా వెంకటేశ్వర పరమ తిరుపతిని పెట్టవాలంట తిరుపతిని తిరుమలాల పెట్టినాము ఉడుక కొండ పొడుక తిరుమలాల మనము ఐఈసీ మీటింగ్ పెట్టినాము మొత్తం త్రీ హండ్రెడ్ వాసవీన్స్ ఐఈసీ ఆఫీసర్ పార్టిసిపెంట్ ఆ త్రీ హండ్రెడ్ ఐఈసీ ఆఫీసర్ కోను చాలా గొప్పగా మీటింగ్ అటెండ్ చేసిన వెనకాల వాళ్ళకి దర్శనం ప్లాన్ చేసి ఇచ్చాము దిస్ ఇస్ ఆల్సో వెరీ వెరీ ద హిస్టరీ ఫర్ దింగ్ కాణిపాకంలో ఐపీసీలకు ట్రైనింగ్ ఇంటర్నేషనల్ కు జిల్లాకు మధ్య వారధిగా వ్యవహరించే ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లకు వరసిద్ధి వినాయకుని సన్నిధి కాణిపాకంలో నిర్వహించగా గరిష్ట స్థాయిలో ఐపీసీలు హాజరయ్యారు డిస్టిక్ ఆఫీసర్లకు వర్చువల్ ట్రైనింగ్ వాసవి జిల్లాల్లో వివిధ రకాలుగా సేవలందించే డిస్టిక్ ఆఫీసర్లకు వర్చువల్గా ఆర్ రవిచంద్రన్ ట్రైనింగ్ నిర్వహించగా వారు ఉత్సాహంగా పాల్గొన్నారు జూమ్ ప్లాట్ఫారం పై శిక్షణ విజయవంతంగా జరిగింది ఐటీ ట్వెల్వ్ ఏ దిశగా అడుగులు ఇంతకంటే నెక్స్ట్ స్టెప్ మనకి ఇంపార్టెంట్ మనకి మనకి ఏం కావాలంటే ప్రతి ఒక్క పర్మనెంట్ ప్రాజెక్టుకు మనం ట్వెల్వ్ ఏ అనేది చాలా ఇంపార్టెంట్ సిఎస్ఆర్ ఫండ్ మనతో ఆర్గనైజేషన్ కావాలంటే వినిట్ ట్వెల్వ్ ఏ ఆ టోలియే కోసరం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ హైదరాబాద్ లా ఇన్కమ్ ట్యాక్స్ కమిషన్ మిస్టర్ బాలకృష్ణ చూసి వాళ్ళు మినిమం ఫోర్ అవర్స్ మాట్లాడి మై టీమ్ మై సెక్రటరీ సార్ ఐ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ ప్లస్ ట్రెషరర్ అండ్ ఆల్సో ద టీమ్ వెంట పోయి వాళ్ళ వెంట మాట్లాడి మన ఆర్గనైజర్ గురించి గొప్పగా చెప్పి దానికి మనము నెక్స్ట్ స్టెప్ పెట్టిందాము ఐ కెన్ అష్యూ మాక్సిమం ఏప్రిల్ లా మంత్ లా మనకు ట్వెల్వ్ ఏ మనకు వస్తుంది మూడు రక్షణ ఉన్నాయి ఒకటి సంస్థ రిజిస్ట్రేషన్ రెండు సంస్థ లోగో హక్కులు మూడు ఐఎస్ఓ సర్టిఫికేట్ పాలన ప్రమాణాలకు గీటు రాయిగా సర్టిఫికేట్ ప్రక్రియను ప్రతి మూడేళ్ల కోమారు రెండు చేయాలి రవిచంద్రన్ సారథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి రెండు ఆడిట్ ప్రక్రియ పూర్తయింది

ఈ ఇయర్ గొప్పగా అమ్మగారు మన ఇచ్చిన ఒక విషయం ఏమి ఎట్లా అంటే మనము లీవ్ డేలా సర్వీస్ చేసేది వన్ డే ఎక్స్ట్రా సర్వీస్ చేసే డే ఇచ్చినట్టు ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి వారు ఈచ్ అండ్ ఎవ్రీ వాసవియన్ దే వాంట్ సర్వీస్ అట్లాంటిది అట్లా అది కొంచెం సింపుల్ గా మనం ప్లాన్ చేయాలి ప్రతి ఒక్కరికి సపోర్ట్ కావాల అట్లా అంటే మనం ఏం చేసినాము అంటే ఈచ్ మెంబర్ గివ్ వన్ కేజీ రైస్ టు ఎనీ పువర్ పీపుల్ ఎనీ పూర్ పీపుల్ నాము ఆనాడు వన్ డేలో మాత్రమే ఫిఫ్టీ థౌసండ్ కేజీస్ రైస్ మనం ఇచ్చిందాము అట్లాంటి మనం ఎట్లా దాదాపు వచ్చింది రియల్ సర్వీస్ కాసరమే ఉండే నెంబర్ వన్ ఆర్గనైజేషన్ చెప్పొచ్చును వాస్తవిక ఇంటర్నేషనల్ మార్చి నెలలో విజయాలు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ మార్చి నెల మొత్తం అవిశ్రాంతంగా పనిచేశారు తాను నిర్దేశించుకున్న కేసీసీఎఫ్ విరాళాల సేకరణ గుడ్ స్టాండింగ్ క్లబ్ సూపర్ స్టార్ క్లబ్ స్టార్ క్లబ్ వికేఎస్పి నెగటివ్ బ్యాలెన్స్ చెల్లింపు ఐఈసీ ఆఫీసర్ నుంచి క్లబ్ ప్రెసిడెంట్ వరకు టాస్క్లపై ఆర్ రవిచంద్రన్ స్వారథ్యంలో హెడ్ బోర్డ్ విశేషంగా కృషి చేసింది కృషి ఫలించింది మార్చి ముప్పై ఒకటిన బాగా పొద్దుపోయాక ఒక విస్ఫోటనం లాంటి వార్త వాసవీలను తాకింది ఇది ముమ్మాటికి సాధ్యమైన అసాధ్యం సంకల్పం వహిస్తే శిఖర సమాధాన సహాయ లక్ష్యానైనా సాధించగలమని మరోపారు నిరూపణ జరిగింది పదివేల కేసీజీఎఫ్లు విరాళాలు సాధించామని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సగర్వంగా ప్రకటించారు మూడు నెలల్లో అక్షరాల పదివేల కేసీజీఎఫ్లు డొనేషన్లు సాధ్యమయ్యాయన్న వార్త వాట్సాప్ ద్వారా క్షణాల్లో అన్ని గ్రూపులకు చేరింది వాసవలకు ఈ వార్త తట్టి లేపింది అరవై మూడేళ్ల వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ చరిత్రలో సువర్ణక్షరాలతో లిఖించదగ్గ క్షణాలు ఏడాది మొత్తం కృషి చేసిన చివరి నెలలోనే సాక్షాత్కరిస్తుందా అని సందేహపడే లక్ష్యం అలాంటిది కేవలం మూడు నెలల్లో అంటే తొంభై రోజుల్లో రవిచంద్రన్ సాధ్యం చేశారన్న సమాచారం తెలియగానే విసిఐ అగ్రనేతల నుంచి సాధారణ వాసియన్ల వరకు ఆయనపై అభినందన వర్షం కురిపించారు మార్చింగ్ ఎహర్డ్ విత్ స్ట్రాంగ్ స్టెప్స్ మనము ఐకాన్లోనే చెప్పినాము మార్చ్ థర్టీ ఫస్ట్ లోగా టెన్ థౌసండ్ కేజీఎఫ్ క్లోజ్ చేస్తాం అంట అదే మాదిరి మీ మీ తోడ అందరితో సపోర్ట్ వంట మీ తోడ అప్ అయ్యేలా మార్చ్ థర్టీ ఫస్ట్ నాడు టెన్ థౌసండ్ కేజీ రిసీవ్ ద పేమెంట్ రిసీవ్ చేసే మనం క్లోజ్ చేసినాము వన్ ఇది వచ్చి మీ అందరి తోడ వ్యాల్యూబుల్ సపోర్ట్ అంటనే తనకు సహాయ సహకారాలు అందించిన వీసీఐ అగ్రనేతలు అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు హెడ్ బోర్డులో సహచరులు ఇరుకుల రామకృష్ణ డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణం సిద్ధ సూర్యప్రకాశ్ రావుకు రవిచంద్రన్ కృతజ్ఞతలు తెలిపారు కొత్త కంటెంట్స్తో వాల్ట్ హైదరాబాద్ బెంగళూరు కొడైకెనాల్లో వాల్ట్ శిక్షణ కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా ముగిశాయి మనకు ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ వాల్ట్ మీకు తెలుసును వాల్ట్ వన్ ఆఫ్ ద ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ ఆర్ వాసవి ఇంటర్నేషనల్ వన్ లెవెల్ చాలా సూపర్ గా హైదరాబాద్ లో కండక్ట్ చేసినాము త్రీ లెవెల్ కర్ణాటక చాలా గొప్పగా చేసినాము ఫైవ్ లెవెల్ లా ఎప్పుడు మధురు ప్రెస్టీజ్ గా ఓ రిసార్ట్స్ లా కొడైకెనాల్ లా ఫైవ్ లెవెల్ లా మార్చి మంత్ లా వాల్ట్ కండక్ట్ చేసినాము విసిఐ యూట్యూబ్ ఛానల్కు ఇరవై ఐదు వేల సబ్స్క్రైబర్లు మీడియా వ్యాపారం నేపథ్యంగా రవిచంద్రన్ విసిఐకి అధికార యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లు పెంచడం ద్వారా సంస్థకు ఆదాయం చేకూర్చాలన్న లక్ష్యంతో ఉ సపోర్ట్ వాసవి మిషన్ టుడే సబ్స్క్రైబర్స్ డ్రైవ్ చేపట్టారు ముప్పై ఒక్క మంది జిల్లా గవర్నర్లకు ఒక్కో గవర్నర్కు ఒక్కో రోజు కేటాయించి వారి జిల్లాల్లో సబ్స్క్రైబర్లు పెంచే టాస్క్ ఇచ్చారు టాప్ ముగ్గురు గవర్నర్లకు కానుకలు ప్రకటించారు ఈ కృషి ఫలించింది గవర్నర్లు ఒకరితో మరొకరు పోటీ పడ్డారు మార్చి ఒకటవ తేదీకి పదిహేడు వేల మంది సబ్స్క్రైబర్లు ఉండగా మార్చి ముప్పై ఒకటి అర్ధరాత్రికి ఇరవై ఐదు వేల మైలు ఛానల్ దాటింది ఒక్క నెలలోనే ఈ డ్రైవ్ కారణంగా ఛానల్కు ఎనిమిది వేలకు పైగా సబ్స్క్రైబర్లు సమకూడంతో అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్పై అభినందన వెల్లువ కురిసింది సీనియర్ వికేఎస్పి పథకంలో ముప్పై లక్షల చెక్కుల పంపింది మనతో మెయిన్ ఇంకో ఇంపార్టెంట్ థింగ్స్ వికేఎస్పి మీకు తెలుసు వికేఎస్పి అనేది మనతో ఉన్నత గొప్ప మన ఏ ఆర్గనైజేషన్ గొప్ప విషయం మన దీంట్లో ఉంది ఆ వికేఎస్పీల సీనియర్ వికేఎస్పీల మోర్ దెన్ థర్టీ నైన్ క్లైమ్స్ కొల్లుదనంగా ఉండే మోర్ దెన్ వన్ ఇయర్ గా ఉండే ద ఫస్ట్ ఆఫ్ మార్చ్ లా సింగిల్ డే లా థర్టీ నైన్ క్లైమ్స్ సింగిల్ డే లా క్లైమ్స్ ఫుల్ క్లియర్ చేసినాము ఎలా అంటే వికేఎస్పి వచ్చి ఆ డిమేజ్ అయిన వ్యక్తికి మన ఫ్యామిలీకి అది యూస్ కావాలి అట్లని కోసమే వికేఎస్పి సూపర్ క్లియర్ చేసినాము వికేఎస్పి చెప్తాను మన లవ్లీ లిటిల్స్ దాని గురించి ఎక్కడ తొందరగా పడుతుంది ఆ డెపాజిట్ మన దగ్గరనే ఉంటుంది దానికి ఏం చేయాలో మన పిఎన్పి మాట్లాడి నెక్స్ట్ లెవెల్ మూ చేస్తాను ఆ డెపాజిట్ల మనము ్యాంక్ ఉండేను అట్లా అంటే మనము ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సింది వచ్చినాను అలాంటి ఆడిటర్స్ తో రిపోర్టే మనకు వచ్చింది సో మోర్ దెన్ సెవెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ పక్కన మనము ట్యాక్స్ ఒకటి కట్టాల్సింది ఇంకోసమే మనము ఆ పేమెంట్లో మనం బిల్డింగ్ కొంటాము అలాంటి ఐడియా పెట్టుంటాము అట్లా బిల్డింగ్ కొనప్పుడును ఎప్పుడైనా ఇది క్లైమ్స్ లో వచ్చి అని ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ బిల్డింగ్ ఆమె కూడా క్లైమ్స్ తీసుకొస్తాము వీ కెన్ ఫస్ట్ ఇంపార్టెంట్ క్లైమ్స్ మొత్తము దాని సెకండ్ దాటే లేదు ఈ మంత్ ఏప్రిల్ మంత్ లో వీకేఎస్ పెంచేందుకు మంచి ఆఫర్ ఇచ్చిందాను ఏప్రిల్ మంత్ ఫుల్ గానే వీకేఎస్పీ కొత్త కొత్త మెంబర్ న్యూలీ జాయిన్ చేస్తుందో నేర్చున్నాను డెఫినెట్ గా దాన్ని నేను సిక్స్ థౌసండ్ ప్లస్ పొడుగా టెన్ థౌసండ్ పక్కన ఎత్తున వచ్చింది నేను రెడీగా ఉంటాను అత్యధిక గుడ్ స్టాండింగ్ క్లబ్బులు బీసీఏ నెట్వర్క్ లో గుడ్స్టాండింగ్ క్లబ్లకు విశిష్ట స్థానం ఉంది క్లబ్ల వ్యవస్థలో ఎన్ని స్టాండింగ్ క్లబ్లు ఎక్కువ ఉంటే క్లబ్లకు బీసీ ఎన్నో ప్రయోజనాలు కల్పిస్తోంది సరస్వతి పథకం నుంచి ఎన్నో వెసులుబాటు గుడ్స్టాండింగ్ క్లబ్లు పొందగలుగుతున్నాయి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆర్ రవిచంద్రన్ పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఈ దిశగా చేసిన కృషి ఫలించింది ఎప్పటికంటే ఎక్కువగా ఈ సంవత్సరం గుడ్స్టాండింగ్ క్లబ్ల హోదా పొందినట్టు సమాచారం పోటీలు బి ఏ జిల్లా ఆధ్వర్యంలో వినూత్న సర్వీస్ ప్రాజెక్టులను విజయవంతంగా నిర్వహించారు జిల్లా గవర్నర్ ఓలేటి రష్మి మెల్లుండు ప్రమాదం కారణంగా వీల్ చైర్ కు పరిమితమైన దివ్యాంగులకు పోటీలు నిర్వహించారు సిట్టింగ్ వాలీబాల్ వీల్ చైర్ బాస్కెట్ బాల్ వీల్ బ్యాడ్మింటన్ పోటీని నిర్వహించి విజేతలకు ట్రోఫీ మెడల్స్ బహుకరించారు రవిచంద్ర మార్గదర్శకత్వంలో ఈ పోటీని సక్సెస్ఫుల్ గా నిర్వహించినట్టు జిల్లా గవర్నర్ రష్మి చెప్పారు వెల్లూరులోని స్పెయిన్ హాస్పిటల్ ట్రస్ట్ కు 10000 వీర్ చేన ప్రదానం చేశారు స్వయం ఉపాధి రుణాలపై ఫోకస్ స్వయం ఉపాధి రుణాలు రికవరీ చేయడం ద్వారా రుణాలను రొటేషన్ లో పెట్టాలన సంకల్పంతో రవిచంద్ర ఎస్సిఎస్ లో ఉన్న కంపెనీ చైర్మన్ సౌభాగ్య వి ఆదికేశవంతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు వివిధ జిల్లాల నుంచి ఎనభై లక్షల రూపాయల రుణగ్రహీతల నుంచి వసూలు కావాల్సి ఉందని ఈ రికవరీ జరిగితే మళ్ళీ కొత్తగా రుణాలు మంజూరు చేయవచ్చునని గుర్తించారు రికవరీ బాధ్యతను జిల్లా వారిగా ఐఈసీ ఆఫీసర్లకు అప్పగించడంతో ముందడుగు పడింది గుర్తుపెట్టుకోండి డెఫినెట్ గా ఈ సక్సెస్ మీ లవ్లీ బ్రదర్ రవిచంద్ర సక్సెస్ మొత్తం కాదు ఇట్స్ టీమ్ వర్క్ టీమ్ వర్క్ దేవుడు ఈ ఇయర్ నాకు ఇచ్చిన వరం వండర్ఫుల్ గవర్నెన్స్ నాకు ఇచ్చిన దేవుడు అదే మరి చాలా గొప్పగా వెంట పుట్టిన బ్రదర్ మరి ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ రెగ్యులర్ రామకృష్ణ నా వెంట ప్రతి ఒక్క విషయాన్ని సక్సెస్ఫుల్ చేసే ఒక ఓ సెక్రటరీ ఏ విషయంలో దానికి ముందరు కాలం ఉండే కృష్ణ వైబ్రెంట్ టీమ్

కేర్ఫుల్ గా ఉండండి మన ఆర్గనైజేషన్ ఏది ఒరిజినల్ మీరు అసలు పిలుచునో దాంట్లో సపోర్ట్ చేసి మీరు అమ్మగారికి పొడుక ప్రాణం ఇన్ని ఇయర్ మన కన్న తల్లిని మనమే చేయకూడదు కట్టలేదా మనము సపోర్ట్ గా ఉండి ఈ ఆర్గనైజేషన్ నెక్స్ట్ లెవెల్ మీరు అందరూ ఎత్తుం అలా నమ్మకం నాకు ఉంటుంది ఐ క్యాన్ అచీవ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒక వైబ్రెంట్ ఇయర్ గా ఒక సక్సెస్ఫుల్ ఇయర్ గా రిమార్కబుల్ ఇయర్ గా బిఫోర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆఫ్టర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ దట్ మీన్స్ బిఫోర్ రవిచంద్రన్ ఆఫ్టర్ రవిచంద్రన్ అంట ఒక రికార్డ్ బ్రేక్ హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను ఇస్తాను అటెండ్ చెప్పుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ వెరీ గుడ్ సపోర్ట్ లవ్ లైడర్స్ జై వాసమి జై కేంద్